కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లలమామిడాడ బుల్లి బాపనమ్మ గుడి వీధిలో నిర్వహిస్తున్న వారాహి మాత నవరాత్రి మహోత్సవాల ముగింపు సందర్భంగా అమ్మవారి పీఠం వద్ద అన్నదానం నిర్వహించారు. గొల్లలమామిడాడ మరియు పరిసర గ్రామాల ప్రజలు విశేషంగా శ్రీ వారాహి అమ్మవారిని దర్శించి అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించి తరించారు. అమ్మ దర్శనానికి విచ్చేసిన భక్తులకు, వారాహి దీక్ష వహించిన సిరిమాత భక్తులకు అమ్మవారి కుంకుమ, గాజులు, రవికిల గుడ్డను భక్తులకు అందజేశారు. ఈ సందర్భంగా సిరిమాత మాట్లాడుతూ అమ్మవారు కలలో కనపడి గొల్లల మామిడాడలో వారాహి నవరాత్రులు జరిపించవలసిందిగా ఆజ్ఞాపించిందని, అమ్మ కోరిన మేరకు ఇంటి వద్ద అమ్మవారి పీఠాన్ని స్థాపించి 11 రోజుల పాటు విశేష పూజలను భక్తుల ద్వారా జోగిదండి అమ్మవారికి సమర్పించడం జరిగిందని తెలిపారు. ముగింపులో భాగంగా అమ్మవారికి విశేష అన్నదాన కార్యక్రమాన్ని జరిపించినట్లు తెలిపారు. త్వరలో భక్తుల సహాయ సహకారాలతో వారాహి అమ్మవారి ఆజ్ఞతో గుడి నిర్మించే సంకల్పాన్ని చేయనున్నట్లు సిరి తెలిపారు. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు వివిధ భజన సంఘాల వారు అమ్మవారి పీఠం వద్ద భజన కార్యక్రమాలు, లలిత సహస్రనామ స్తోత్రాలు విశేషంగా ఆలపించారు. ఈ కార్యక్రమంలో భక్తులు కిరణ్, నల్లిమిల్లి శ్రీనివాస్, బాబిరెడ్డి, ద్వారంపూడి యువరాజారెడ్డి, శశి మణికంఠ, సాయి సందీప్ రెడ్డి, శ్రీను, సన్నీ, సత్యబాబు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఇప్పుడే ఇక్కడికి వచ్చామమ్మా. ఏ వస్తుందా అమ్మ? వస్తుందా? ఇప్పుడే వచ్చాను తల్లి. కానీ వస్తానంటే నేను అక్కడ వరకు వస్తాను నీళ్ళ అంటే
అవకాశం ఉండబట్టే మీకు సాయంత్రం వచ్చింది.
చాలా బాగుంది మన ఇంట్లో అవకాశం.
కావాలంటే ఇస్తావా ఇలా?
ఇప్పుడు దాకానే అమ్మ గురించి బెంగతో ఉన్నారు, అర్థమైంది నాకు.
పర్లే.
అమ్మ ఈ జనాన్ని చూడగానే ఆనందం వచ్చింది.
మామూలు దాన్న పర్లే.
భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారిని దర్శించి తరించి ఈ అన్నప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాం. భోజనం చేసిన ప్రతి ప్లేటు కూడా డస్ట్బిన్లో వేయాలని కోరుతున్నాం. వాటర్ ప్యాకెట్తో చేయి కడగరాదు. కమిటీ వారికి సహకరించండి.
శ్రీమాత్రే నమః. అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ గుప్త నవరాత్రులు మేము అనుకోకుండా అమ్మవారు మాకు స్వప్నంలో కనిపించి చెప్పడంతో మేము ఈ నవరాత్రులు అనేవి చేసాము. ఎలా చేయాలో ఏంటో అని మాకు తెలియదు, కానీ అమ్మవారే మాకు ఇప్పటి వరకు నడిపించి అన్నీ మాతో చేపించుకున్నారు. ఈరోజు గుప్త నవరాత్రుల్లో ఆఖరి రోజు చాలా అత్యంత అంగరంగ వైభవంగా చాలామంది వచ్చి మాకు అన్న సమారాధన అనేది ఇక్కడ జరిగింది. చాలా వైభవంగా జరిగింది. ఇక్కడతో ఈ కార్యక్రమాన్ని మొదలలేదు. ఇంకా ఈ అమ్మవారి కోరిక ఏంటంటే ఈవిడ ఆలయాన్ని మేము నిర్మించాలని ఆవిడ సంకల్పం. ఆ సంకల్పాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నంగా మేము చేస్తాము. దానికి మీరు కూడా మాకు సహకరించి ఈ అమ్మవారిని మన ఊర్లో వచ్చేలా కొలువై ఉండేలాగా మీరు చూస్తారని అందరికీ మరొకసారి గుప్త నవరాత్రుల శుభాకాంక్షలు.